9 నెలలలో అనేక ఘటనలు, మనం ఏ ఘటనలు తీసుకున్నా ప్రతి ఘటనలో కూడా ఇవాళ పోలీస్ పార్టీ, పోలీసు వ్యవస్థ అరెస్ట్ల పర్వం, నిర్బంధం, లాఠీ చార్జీలు, గృహ నిర్బంధాలు, అడ్డుకోవడం, ఒకవైపు ఏమో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దాడులకు దిగడం, ఇవన్నీ కూడా చాలా పరిపాటిగా మారిపోయినాయి. అందుకే ఈ 9 నెలల కాలాన్ని, 9 నెలల కాలాన్ని తెలంగాణను పోలీస్ రాజ్యంగా మార్చిందనేటువంటి విషయాన్ని మేము స్పష్టం చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలని బీఆర్ఎస్ పార్టీ క్షేత్రస్థాయిలో అమలు చేయాలని అనేక ఉద్యమాలు చేస్తూ ఉన్నది. ఒకవైపు రుణమాఫీ, అట్లాగే రైతు భరోసా, ఇట్లా ఇచ్చిన ఏ హామీలు కూడా అమలు చేయనప్పుడు సహజంగానే ఒక ప్రతిపక్ష పార్టీగా ప్రజలు ఇచ్చినటువంటి ఒక గౌరవప్రదమైనటువంటి ఒక బాధ్యతగా కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షం ఉండడానికి నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు కార్యకర్తలతో పాటు పోలీస్ వ్యవస్థను ఉపయోగించి తీవ్రమైనటువంటి నిర్బంధాన్ని ప్రయోగిస్తూ ఉన్నారు. నిన్నకు నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పాలమూరు గద్వాల్లో నిన్న పర్యటనకు పోతే ఆ పర్యటన సందర్భంగా కూడా అనేక ప్రివెంటివ్ అరెస్టులు చేశారు. ఎక్కడైనా ఒక మంత్రి వచ్చినా ముఖ్యమంత్రి వచ్చినా చాలా తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు ఆ పర్యటన అడ్డుకుంటామని ప్రకటనలు చేసినప్పుడు నిర్బంధాలు చేసినటువంటి సందర్భాలు సహజం. ఎట్లయినా శాంతి భద్రతలో ఇంకొకటో ఇంకొకటో అనుకొని చేస్తారు. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రాజెక్టు సమస్యలు, ఎందుకంటే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి సమస్యలు 90% ప్రాజెక్టు పూర్తి అయిపోయింది. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో 90% ప్రాజెక్టు పనులన్నీ కూడా పూర్తి అయినాయి. కేవలం మిగిల్చిన 10% పనులు కూడా పూర్తి చేయడానికి వీళ్లకు చేతులు ఆడడం లేదు. కేవలం నిన్న ఆ పర్యటనలో గద్వాల్లో ప్రివెంటివ్ అరెస్టులు చేసిండ్రు, ఉద్దండాపూర్లో ప్రజలను కలవకుండా నిర్బంధించిండ్రు. విహాంగ వీక్షణం తప్ప మంత్రుల పర్యటనలు ఎట్లా కొనసాగుతున్నాయో మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం. గతంలో ఖమ్మంలో వరదలు వస్తే హెలికాప్టర్ ఇవ్వలేదని కేంద్ర ప్రభుత్వాన్ని, మాకు హెలికాప్టరే దొరకలేదు క్షేత్రస్థాయిలో పరిశీలన పోవడానికి అని చెప్పినటువంటి వాళ్ళకి ఇలా యథేచ్ఛగా హెలికాప్టర్లలో మరి వాళ్ళందరూ కూడా విహంగ వీక్షణం చేస్తున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. గాలి మోటార్లలో పోతూ ఉన్నారు, గాలి మాటలు మాట్లాడుతూ ఉన్నారు, కానీ జనాన్ని కలిసేటువంటి ప్రయత్నం చేయడం లేదనేటువంటి విషయం వాస్తవం. అట్లాగే నిన్న వట్టం దగ్గర మోటార్లన్నీ కూడా మునిగిపోయినాయి.
ఆ పర్యటన పోయి ఆ మోటార్లు మునగడానికి కారణం ఏంటి, ఆ మోటార్లను ఎట్లా చేయాలి పరిశీలన చేస్తారేమనుకుంటే దాన్ని కూడా సరైనటువంటి రీతిలో అసలు అక్కడికి పోనే లేదు, పరిశీలన చెయ్యనే లేదు. 30 నిమిషాలు కూడా ఏ ప్రాజెక్టు దగ్గర నిలబడినటువంటి దాఖలాలు లేవు. ప్రజలు ఎక్కడికైనా వస్తే కనీసం చెప్పుకోవడానికి వస్తే మొత్తంగా కూడా అటు రైతులను అరెస్ట్ చేసిండ్రు, గృహ నిర్బంధాలు చేసిండ్రు, ఎక్కడికక్కడ ఆపేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేను అందుకే మేము బీఆర్ఎస్ పక్షాన్ని అడుగుతూ ఉన్నాం, ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీని సమర్థించేటువంటి మేధావులుగా చెప్పుకునేటువంటి వాళ్ళు, ప్రజాస్వామిక వాదులుగా చెప్పుకునేటువంటి వాళ్ళు, మరి ఈ అప్రజాస్వామికమైనటువంటి నిర్బంధాన్ని మీరు ఏ కోణంలో చూస్తున్నారు? కాంగ్రెస్ పార్టీ ఇంత దుర్మార్గంగా ప్రజల పట్ల, రైతుల పట్ల, అన్ని వర్గాల పట్ల వ్యవహరిస్తున్నటువంటి ఈ అప్రజాస్వామిక విధానాల పట్ల మీరు ఏమి చెప్పదలుచుకున్నారనేటువంటి విషయాన్ని మేము వాళ్ళకి చెప్తా ఉన్నాం. మీరు చూస్తూ ఉన్నారు హాస్పిటల్కు చివరికి మా గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు హాస్పిటల్లో ఉన్నటువంటి స్థితిగతులు చూడడానికి ముగ్గురితో కమిటీ చేశారు. మా గౌరవ బీఆర్ఎస్ నాయకులతో, రాజయ్య గారు ఆయన డిప్యూటీ సీఎం, మెతుకు అశోక్ గారు, ఆనంద్ గారు సారీ, మిగతా వీళ్ళ మా డాక్టరు ఎమ్మెల్యే సంజయ్ గారితో, ఈ ముగ్గురితో కమిటీ చేస్తే ముగ్గురు పోయి హాస్పిటల్ పరిశీలించి హాస్పిటల్లో జరుగుతున్నటువంటి వైద్యం కానీ, రోగులకు అందుతున్నటువంటి వైద్యం కానీ, అక్కడ పరిస్థితులు ఎట్లున్నాయి అంటే ప్రతిపక్షంగా మేము చూస్తే ప్రభుత్వానికి చెప్తే ప్రజలకు అవసరమైనటువంటి మెరుగైన వైద్యం అంది ప్రజలకి కొంత సాఫల్యత చేకూరుతుంది అనేటువంటి విషయంలో మేము హాస్పిటల్ చూడాలని చెప్పి ముగ్గురు మా కేటీఆర్ గారు నిర్ణయించి పంపిస్తే కనీసం హాస్పిటల్ చూడడానికి కూడా ఈ రాష్ట్రంలో అవకాశం లేకుండా చేస్తూ ఉన్నారు. అసలు హాస్పిటల్కి పోవద్దా? పోయి చూస్తే డాక్టర్ ఉన్నాడా లేదా, ఇంకొకటి ఉన్నదా లేదా, ఐసీయూలు ఎట్లా నడుస్తున్నాయి, స్కానింగ్స్ జరుగుతున్నాయా లేదా, పేద ప్రజలకు సరైనటువంటి వైద్యం అందుతున్నదా లేదా, ఇవి చూడడానికి పోతే కూడా అదేదో టెర్రరిస్ట్ యాక్టివిటీ లాగా ఇలా హాస్పిటల్లో కూడా మీరు పోవద్దనేటువంటి నిర్బంధం చేస్తున్నటువంటి సందర్భాన్ని చూసాం. అట్లాగే వరద నష్టం పరిశీలనకు పోతే హరీష్ రావు గారి మీద, మిగతా మా నాయకుల మీద చివరికి రాళ్ల దాడి జరిగినటువంటి ఘటన కూడా చూసినాం. అట్లాగే ఇక్కడ మా ఒక ఎమ్మెల్యే మీద, ఎమ్మెల్యేను గృహ నిర్బంధం ఉంచుతారు, ఒక ఎమ్మెల్యేను యథేచ్ఛగా వదిలి 8 పోలీస్ స్టేషన్లు దాటవేసించి ఆయన ఇంటికొచ్చి దాడి చేస్తే దానికి నిరసనగా డీజీపీ దగ్గరకు పోయి ధర్నా చేస్తున్నటువంటి మా హరీష్ రావులు, మిగతా అందరు మా నాయకులందరినీ కూడా ఎన్ని పోలీస్ స్టేషన్లు తిప్పిరో మీరు చూసారు. గతంలో ఎమర్జెన్సీల్లో లేకుంటే ఎవరైనా టెర్రరిస్ట్ నాయకులను, నక్సలైట్ నాయకులను అన్ని పోలీస్ స్టేషన్లు తిప్పుతున్నారని మనం వార్తలు వినేది. ఇవాళ ఏమైంది చివరికి? ప్రజాస్వామికంగా ఒక ప్రతిపక్ష నాయకులుగా ప్రశ్నించేటువంటి వాళ్ళను మీరు పోలీస్ స్టేషన్లు తిప్పుతున్నారు. పోలీస్ స్టేషన్లు తిప్పాల్సినటువంటి అవసరం ఏముంది? ఏమైనా ఉంటే అరెస్ట్ చేయండి, లేకుంటే కోర్టులో హాజరుపరచండి ఏమైనా తప్పులు చేస్తే. ప్రజాస్వామికంగా ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి నాయకుల పట్ల ఈ నిర్బంధం ఎందుకని మేము ఈ వేదిక ద్వారా ప్రశ్నిస్తూ ఉన్నాం. అట్లాగే నిన్న మీరు చూసిండ్రు రుణమాఫీ సంగతి మనకు అందరికి కూడా తెలిసిందే. 61,000 కోట్ల నుంచి 41,000 కోట్లకు తెచ్చిండ్రు. 41,000 కోట్ల నుంచి మరి 31,000 కోట్లకు రేవంత్ రెడ్డి కుదించిండు. బడ్జెట్లోనేమో భట్టి విక్రమార్క 26,000 కోట్లకు కుదించిండు. దాన్ని తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు 17,000 కోట్లకు కుదించిండ్రు. ఇంకా మేము మధ్యలో ఉన్నాము, రుణమాఫీ ఇది నిరంతర ప్రక్రియ అని చెప్తా ఉన్నారు. 31,000 కోట్లు అయిపోయింది, హరీష్ రావు గారు రాజీనామా చేయమని చెప్పి బీఆర్ఎస్ పార్టీ మీద ఎదురుదాడి చేసేటువంటి ప్రయత్నం చేశారు. అంటే ఇవాళ అడిగినటువంటి వాళ్ళ మీద ఎదురుదాడి తప్ప మీరు రుణమాఫీ కాలేదని నిన్న రైతులు సూర్యాపేటలో మరి చిలుకూరు దగ్గర ఒక 42 మంది రైతులు ప్రాథమిక సహకార కేంద్రానికి పోయిర్రు. పోయి లక్షలోపే మా రుణమాఫీ ఉన్నది, రేవంత్ రెడ్డి గారేమో చేస్తామని చెప్తా ఉన్నారు, మంత్రులు చెప్తా ఉన్నారు అని చెప్పి అడగడానికి పోతే అక్కడ ఉన్నటువంటి సిఐ గారు మీరు లక్ష కోసం మీరు ధర్నాలు చేస్తారా, ఒకవేళ చేస్తే మీ మీద కేసులు పెడతా లక్షల రూపాయలు అయితే అని చెప్పి సిఐ గారు బెదిరిస్తూ ఉన్నారు. ఇటువంటి సిఐ మీద చర్య తీసుకోవడానికి మీకు ఎందుకు చేతులు రావడం లేదని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. 42 మంది రైతులు ప్రాథమిక వాళ్ళ సభ్యులు, ప్రాథమిక సహకార సంఘంలో ఆ బ్యాంకులో వాళ్ళ సభ్యులు, అటువంటి వాళ్ళని మీరు బ్యాంకుల్లోకి పోకుండా మేనేజర్తో మాట్లాడకుండా మేము పోలీసులతో అణిచేస్తామనేటువంటి పద్ధతి ఇది ఏం పద్ధతి? రుణమాఫీ అయిపోతుంది, అదే అయిపోతుంది, అన్నీ అయిపోయినాయి, మాట్లాడొద్దని చెప్పేటువంటి వాళ్ళు ఎందుకు మాట్లాడరు? రైతుల మీద కూడా మీరు ఇటువంటి ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. ఇది సరైంది కాదనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం.